అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో గోదాదేవి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకుముందు 5 అధ్యాయాలు మన వీడియోస్లో ఉన్నాయండి. అవి ఎవరైనా చూడకపోతే ఈ వీడియో ఎండ్ కార్డులో ఇస్తాను. అంతేకాకుండా మన ప్లే స్టోర్లోకి వెళ్ళి గోదాదేవి అని చెప్పి ఆ ఫోల్డర్ కానీ క్లిక్ చేస్తే గోదాదేవి చరిత్ర అన్నీ వస్తాయి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా గోదాదేవి చరిత్ర 1-2 పార్ట్స్ వీడియోస్ అనేవి పెడతానన్నమాట. ఇక ఈరోజు మనం గోదాదేవి స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి అనేది మనం మొదలు పెట్టబోతున్నాం. ఇక ఆరంభిద్దామా? ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే గోదాదేవి చరిత్ర విన్నవారికి సకల సంతోషాలు కలిగి పుణ్యఫలం అనేది దక్కుతుంది. మనసులో ఆ కృష్ణయ్యని, ఆండాళ్ తల్లిని మనసులో నింపుకొని ఈ వీడియో వినండి. గోదాదేవి ఎవరి మాటలకు జవాబు ఇవ్వడం లేదు. ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా కృష్ణుడి విగ్రహం ఉన్న మండపంలోనే కూర్చుని ఉంటుంది. తర్వాత గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది, అంతే. గురువుగారు చెప్పిన పాఠాలు మాత్రం చక్కగా నేర్చుకునేది. విద్యా బుద్ధులలో మంచి ప్రావీణ్యం కూడా పొందింది. అలా గోదాదేవి యొక్క యుక్త వయసులోకి వచ్చింది. అయినా గోదాదేవి కృష్ణుడి విగ్రహం ముందు కూర్చొని ఆలోచించడం మాత్రం మానడం లేదు. గోదాదేవితో ఉన్న అమ్మాయిలు అందరికీ ఇది నచ్చడం లేదు. పాపం మన గోదా ఏదో మనసులో పెట్టుకొని తనలో తానే ఆలోచించుకుంటూ ఇబ్బంది పడుతుంది. అదేంటో ఈరోజు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలండి. దానికి ఒక పరిష్కారమైనా ఆలోచించాలి. లేకపోతే బలవంతంగా అయినా మనందరం కలిసి ఆడుకోవటానికి లాక్కొని వెళ్ళాలి అని గట్టిగా అనుకొని వస్తారు గోదాదేవి స్నేహితులు. కొందరు గోదాదేవి మొహంలోని తేజస్సును గమనించి మన గోద కారణ జన్మురాలు అయి ఉండొచ్చని అనుకుంటారు. మొత్తానికి అందరూ కలిసి ఎలాగైనా గోద మనసును మళ్లించాలని అనుకుంటారు. గోదాదేవి దగ్గరికి వెళ్ళి, గోదా, నువ్వు ఇలా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఎవరితో మాట్లాడకుండా ఎందుకు ఒంటరిగా కూర్చుంటావు? నీ మనసులో ఏదైనా ఉంటే మాతో సంకోచించకుండా చెప్పు, మాకు చేతనైన సాయం చేస్తాము అని అంటారు. మరి నేను చెప్తే మీరందరూ నన్ను పిచ్చిదాన్ని అనకూడదు, పిచ్చిదానిలా చూడకూడదు అని అంటుంది గోదా. అయ్యో, మన గురుకులంలో మనందరిలోకి తెలివైన దానివి నువ్వు పిచ్చిదానివి ఎందుకు అవుతావు? అలా మేము ఎందుకంటాము? అలా ఏమీ అనము. అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా సంతోషంగా చెప్పు బుధ అనే అంటారు. అప్పుడు గోద తన చిన్నప్పుడు జరిగిన సంఘటనలన్నింటినీ తన స్నేహితురాలకు చెప్పుకుంటూ వస్తుంది. కొందరు గోదాదేవి అన్నట్లుగానే ఇది నిజంగానే పిచ్చిది, పోతే ఈ కాలంలో కృష్ణుడు పిలవగానే రావడం ఆడుకోవడం జరుగుతుందా, దీనికి పిచ్చి ముదిరిపోయింది అనుకొని పైకి మాట్లాడరు. కానీ కొందరు మాత్రం ఇది నిజమో అబద్ధమో మనకు తెలియదు కదా, ఆ దేవుడు గోద తలరాతలో ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఏదైనా అద్భుతం జరగడానికి ముందు దాన్ని ఎవరూ నమ్మరు. గోద జీవితంలో కూడా అలాగే అవుతుందేమో అని కొందరు అనుకుంటున్నారు.
మనమందరం చూస్తున్నట్టు గోద చాలా తెలివైన అమ్మాయి. గురువుగారు చెప్పినవన్నీ చెప్పినట్టుగానే అప్పజెప్పేస్తుంది. ఏకసందాగర్హి, సంగీత నాట్య విద్యలలో ఆరితేరినది. సరస్వతీ కటాక్షం ఉన్న అమ్మాయి. అలాంటి గోద మనసులో ఏమున్నా కూడా మన ప్రయత్నంగా మనం తన మనసు మళ్లించడానికి ఏదైనా చెయ్యాలి అనుకుంటూ ఆలోచిస్తున్నారు. తర్వాత వాళ్ళకు ఒక ఉపాయం తడుతుంది. వాళ్ళంతా గోద దగ్గరికి వెళ్ళి, ఇలా చూడు గోదా, కృష్ణుడు నిన్ను చూడటానికి రావడం లేదని కదా నువ్వు ఆలోచిస్తున్నావు. కృష్ణుడు వచ్చేలా నువ్వే అతన్ని ఆకట్టుకోవాలి. మన కృష్ణయ్య ఎలాగో రసికుడు కదా. రకరకాల అలంకరణలతో, నాట్యాలతో, నీ వయ్యారాలతో, ఆటపాటలతో, రకరకాల చీరకట్టులతో కృష్ణయ్యని ఆకట్టుకో. నీలాంటి భువనమోహన సౌందర్యవతి అలా అలంకరించుకొని కళ్ళ ముందు నిలబడితే కట్టుబడని అందగాడు ఉంటాడా అని చెబుతారు. గోదాదేవి వాళ్ళ మాటలు కృష్ణుడు వస్తాడు అని ఆశతో సిగ్గుపడుతూ, నిజంగా అలా చేస్తే నా కన్నయ్య నా కోసం వస్తాడా? మీరు చెప్పినట్లు నా కన్నయ్య వస్తాడు అంటే నేను ఏమైనా చేస్తాను అని అంటుంది గోదా. తప్పకుండా వస్తాడు గోదా. సరస్వతి కటాక్షం గలదానివి, లక్ష్మీ స్వరూపంతో ఉన్నదానివి, ప్రపంచంలోని అందమంతా నీలో దాచుకున్నదానివి. నీ కోసం రాకపోతే ఇంకెవరి కోసం వస్తాడు చెప్పు అని గోదాదేవిని వెనక నుంచి కౌగులించుకొని అంటుంది ఒక స్నేహితురాలు. ఆ రోజు నుంచి గోదాదేవికి కృష్ణుడు ఖచ్చితంగా వస్తాడన్న ఆశ చిగురించింది. అప్పటి నుంచి ముభావంగా ఉండకుండా కృష్ణుడి కోసం తనను తాను అందంగా అలంకరించుకుంటూ కృష్ణుడి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆటలాడుతూ సమయాన్ని గడుపుతోంది. అలా ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉన్న తన స్నేహితురాలను చూసి పోనీలే, ఎలాగైనా తన మనసు తన శరీరంపై అలంకరణపై కొంచెం ఉత్సాహంగా కనిపిస్తుంది అని మన గోద ఉంది అనుకుంటారు అందరూ. అలా తన విద్యాభ్యాసం ముగించుకొని గురువుల మెప్పులు పొంది తిరిగి తండ్రి దగ్గరికి వెళుతుంది గోద. అక్కడ కూడా తన స్నేహితురాలు చెప్పిన ప్రకారమే కృష్ణుణ్ణి ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తూ తన తండ్రితో పాటు తాను కూడా అందమైన పూలమాలలుతూ ఆ పూల అలంకరణలో తన కృష్ణుడు ఎంత అందంగా ఉంటాడు అని ఊహించుకుంటూ ఉంటుంది. ప్రతిరోజు కొత్త కొత్త అలంకరణలతో అందంగా మెరిసిపోతుంది గోదాదేవి. గురుకులం నుంచి వచ్చాక తన కూతురులో వచ్చిన మార్పు చూసి సంతోషించాడు విష్ణుచిత్తుడు. తన కూతురు ఎదిగిన వయసులో ఉంది కాబట్టి ఇలా అందంగా అలంకరించుకుంటూ ఉంది అని తండ్రి తన కూతుర్ని ఆ అలంకరణలో చూసుకుంటూ మురిసిపోతాడు. అలా ఒకరోజు తనని తాను అందంగా అలంకరించుకుంటూ అద్దంలో చూసుకుంటూ, చూడు krishna, నీ కోసం ఈరోజు నీ ఒంటి రంగులో ఉన్న పరికిని వేసుకున్నాను. నీ ఒంటిపైన అలంకరించే గులాబీ రంగులోని ఓణి కూడా వేసుకున్నాను. బావుందా చెప్పు కృష్ణయ్య.
నేను చిన్నగా ఉన్నప్పుడు చిట్టి కన్నయ్యలా వచ్చావు, ఇప్పుడు నా మనసు దోచే గోపాలుడిలా వస్తావు, లేక శ్రీరంగనాథుడి రూపంలో వస్తావా? ఎలా వస్తావు? ఎప్పుడు వస్తావు కన్నయ్య? ఇటు చూడు, నీకోసమే ఇవన్నీ అలంకరించుకుంటున్నాను, ఇది నీకు నచ్చలేదా? ఒక్కసారి కనిపించి చెప్పవయ్యా కన్నయ్య అనుకుంటూ తనని తాను చూసి మురిసిపోతూ మైమర్చిపోతూ ఉంది మన గోదాదేవి. నేనేమి నన్ను మాత్రమే చూడు అని చెప్పటం లేదు కన్నయ్య, నేనెంత స్వార్థపరురాలు కాదులే. నీవు విశ్వాని అంతటికీ పోషకుడివి, పురుషుడివి. నాలా నిన్ను కొలిచే గోపికలెందరో, నీ గోపికలలో నన్ను కూడా చేర్చుకో కన్నయ్యా, నీలో నన్ను చేర్చుకో కన్నయ్యా అని మాత్రమే అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది గోదాదేవి. అంతలో విష్ణుచిత్తుడు తోటలో నుంచి పూలు తీసుకుని వచ్చి స్వామి కోసం పూలు అల్లుతూ ఉన్నాడు. గోదాదేవి కూడా వెళ్ళి తండ్రితో కూర్చుని అందంగా పూలమాలలు అల్లుతుంది. విష్ణుచిత్తుడు గోదాదేవితో, అమ్మా గోదా, నువ్వు నాకంటే అందంగా పూలమాలలు చక్కగా అల్లుతున్నావు. ఎంత బాగా అల్లుతున్నావంటే నువ్వు కట్టిన మాలలో స్వామి ఇంతకుముందు నేను అలంకరించినప్పటికంటే ఇంకా అందంగా కనిపిస్తున్నారు. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు అనిపిస్తుంది తెలుసా అన్నాడు తన తండ్రి. ఇంకా ఒక విషయం, నువ్వు కట్టే అందమైన పూలమాలతో తనని తాను అలంకరించుకోవాలని స్వామి వేచి చూస్తున్నాడు అనిపిస్తుంది. ఇది నాకు కూడా విచిత్రంగా అనిపిస్తుంది తెలుసా అని అంటాడు విష్ణుచిత్తుడు. అప్పుడు లక్ష్మీదేవితో వైకుంఠంలో స్వామివారు, అవునవును, స్వయంగా భూదేవే తన చేతితో మాలలు కడుతుంటే ఈ భూమిని ఇంత అందంగా రంగురంగులుగా తీర్చిదిద్దాలని, ఇక నా శరీరాన్ని ఎన్ని రంగులతో అందంగా మలుస్తుందో అని చూస్తూ ఉంటున్నాను అని అంటారు. మీకు విష్ణుచిత్తుడు కట్టిన పూలమాలల కంటే గోదాదేవి కట్టిన మాలలు ప్రియంగా ఉన్నాయా? ఎందుకు స్వామి మీకు గోదాదేవి కట్టిన కుసుమ మాలలు అంత ఇష్టం అని అడుగుతుంది లక్ష్మీదేవి. విష్ణుచిత్తుడు నా మీద భక్తితో పూలమాలలు కడతారు, కానీ గోదా అలా కాదు. తను నా మీద అంతులేని ప్రేమతో అనురాగంతో కడుతుంది కదా, అందుకేనేమో నాకంత ఇష్టంగా ఇంకా అందంగా కనిపిస్తున్నాయి అంటారు స్వామి. అవునవును, చాలా అందంగా కనిపిస్తున్నాయి. ప్రతి అవతారంలోనూ నాకు సవతపోరి మాత్రం తప్పదు అనుకుంటూ మూతి తిప్పుకుంటుంది మహాలక్ష్మి. దానికి మహావిష్ణువు నవ్వుతూ, అయ్యో నువ్వే ఒప్పుకొని పంపించావు కదా, ఇప్పుడు అడిగితే ఎలా లక్ష్మి? నేను అవతారం ఎత్తిన భూదేవి అవతారం దాల్చిన కళ్యాణం మాత్రం జరగక తప్పదు కదా, అదే లోక కళ్యాణం, భూదేవికి కూడా అదే కోరుకుంటుంది కదా అని అంటారు. అప్పుడు మహాలక్ష్మి, మరి కళ్యాణం జరగాలంటే గోదాదేవి ఎదురు చూస్తున్న కృష్ణుడు తన ముందుకు వెళ్ళాలి కదా స్వామి. పాపం గోదాదేవి ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది, మీరు మాత్రం కనికరించడం లేదు అని అంటుంది. ఇంతసేపు అసూయ, ఇప్పుడు మీ పక్షపాతమాదేవి అని స్వామి మహాలక్ష్మితో అంటారు.
జగన్నాటక సూత్రధారి మీకు తెలియదా? నాకు అసూయ ఉందో లేదో? మేము ఎంతమంది ఉన్నా అందరం ఒకే రూపంలోని వేరు వేరు స్వరూపాలు కదా స్వామి. నా మీదే నాకు అసూయ ఎందుకుంటుంది చెప్పండి? ఏదో మిమ్మల్ని సరదాగా ఆట పట్టిద్దామని అలా అంటున్నాను అంటుంది మహాలక్ష్మి. తప్పక అనుగ్రహిస్తాను. అంతలో ఒకరికి గుణపాఠం, ఇంకొకరికి బెత్తంతో పాఠం కూడా నేర్పించాలి అని అంటాడు మహావిష్ణువు. అంటే మీరే రంగంలోకి దిగుతారా స్వామి అని ఆశ్చర్యంగా అడుగుతుంది శ్రీ మహాలక్ష్మి. స్వామివారు నవ్వుతూ, వీళ్ళందరికీ నేను అక్కర్లేదులే, మన ప్రియభక్తులు వీళ్లకు తగిన పాఠాలు చెబుతారు అని అంటారు. మరి ఎప్పుడు గోదను అనుగ్రహిస్తారో చెప్పకూడదా అని అడుగుతుంది లక్ష్మీదేవి. దానికి ఇంకా సమయం రావాలి లక్ష్మి, సమయం వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే అని అంటారు స్వామి. ఇక్కడ విష్ణుచిత్తుడు కూతురు పూలమాలలు చూస్తూ బాగా కడుతున్నావు అని చెబుతూ ఉంటాడు. అలా అయితే నేను కూడా ఇవాళ వచ్చి స్వామి అలంకారాన్ని నా కళ్ళల్లో నింపుకొని ఉంటాను అంటుంది. అలాగే తండ్రితో పాటు గుడికి వెళ్ళి ముగ్ధ మనోహరమైన స్వామి విగ్రహాన్ని చూస్తూ, ఎంత అందంగా ఉన్నారు స్వామి, మీ కళ్ళు చూస్తే చాలు జీవితం ధన్యమైపోతుంది. భువన మోహనకారుడివి, నిన్ను నా అందం ఎలా ఆకర్షిస్తుంది చెప్పండి? మీ అందం ముందు నా అలంకరణ ఏమాత్రం సరిపోతుంది? అందుకే నేను ఇంత ఆశపడి నీ కోసం అలంకరించుకుంటున్నాను కూడా. నువ్వు నన్ను చూడటానికి రావడం లేదు, తొందరగా రాకన్నయ్యా అని పిలుస్తుంది గోద. ఇంతలో గుడిలో ఉన్న ఆడవాళ్ల చీరకట్టు గోదాదేవిని ఆకర్షిస్తుంది. అది ఒక విశేషమైన చీరకట్టు. అది చూడటానికి గోదకు కొత్తేమీ కాదు, కానీ యుక్త వయసులో ఉన్న తాను ఎప్పుడూ పరికినీలే వేసేది కాబట్టి ఇలా చీర కడితే నా కన్నయ్యకి నచ్చుతుందేమో అని అనుకుంటుంది గోదాదేవి. అది శ్రీ వైష్ణవుల ఇళ్లల్లో పెళ్ళైన ఆడవాళ్లు కట్టే చీరకట్టు. తమిళనాడులోని మడిశారి అని అంటారు. 9 గజాల చీరతో దాన్ని అందంగా పొందికగా కడతారు. మామూలుగా మనం కట్టే 6 గజాల చీర కంటే ఆ చీరకట్టు సరిగ్గా కుదరదు. రోజూ నన్ను పెళ్లి కాని అమ్మాయిల్లా చూస్తున్నావు కదా, నీకు నచ్చడం లేదు కదా, అందుకే నీ భార్యగా నేను కనిపిస్తాను. ఇప్పుడు ఎలా నన్ను చూడవో నేను కూడా చూస్తాను. ఇది మాత్రం నీ కోసమే కట్టుకుంటున్నాను సుమా. ఎందుకంటే పెళ్ళయ్యేదాకా ఏ అమ్మాయి చీర ఇలా కట్టుకోదు. మొట్టమొదటిసారిగా పెళ్లిపీటల మీద తాళి కట్టే ముందు ఇలా చీర కడతారు కదా, నేను కూడా చాలా పెళ్ళిళ్ళలో చూశాను. చూద్దాం, నన్ను ఈ చీరకట్టులో చూసి అయినా నా కోసం వస్తావేమో అని ఆశతో నీ కోసం అలంకరించుకుంటాను అంటూ స్వామివారి విగ్రహం చూస్తూ మనసులోనే మాట్లాడుతుంది గోదాదేవి.
తర్వాత విష్ణుచిత్తుడు గుడిలోని ఏదో ఒక పని పడింది. గోదాదేవి ఒంటరిగా స్వామివారి రూపాన్ని తలుచుకుంటూ ఆయన ధ్యాసలో ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. దారిలో ఒక ముసలావిడ గోదాదేవిని ఢీకొట్టి పడిపోతుంది. గోదాదేవి ఆ ముసలావిడ చేతులు పట్టుకుని పైకి లేపి తీసుకోకుండా, మిమ్మల్ని తగిలాను క్షమించండి, క్షమాపణ కూడా కోరుతుంది. కానీ ఆవిడ గోదాదేవిని చూస్తే ఇంతటి అందగత్తె మన రాజ్యంలో ఉందా అనుకుంటూ కళ్ళార్పకుండా చూస్తుంది. గోదకు ఎందుకో ఆవిడ చూపులు నచ్చలేదు. ఒళ్ళంతా తేళ్లు జెర్రులు పాకినట్టు ఇబ్బందిగా ఉంది. తప్పించుకుని గుడికి వెళ్ళిపోతుంది ఆవిడని. ఆవిడ మాత్రం వికృతంగా నవ్వుతూ, పోవే చిలక పో, నా కళ్ళల్లో పడ్డాక తప్పించుకోలేవు, నీ పుట్టు పూర్వోత్తరాలు పూర్తిగా తెలుసుకుంటాను, మహారాణి యోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నీకు చాలా అదృష్టం భయంకరంగా ఉంది అని అనుకుంటుంది. తర్వాత గోదాదేవి ఇంటికి వెళ్ళి మళ్ళీ తన శ్రీకృష్ణుడి కోసం అలంకరించుకోవడం మొదలు పెడుతుంది. ఒక్కసారి కనిపించు krishna, ఇంకేమీ అడగను నిన్ను, ఇదంతా నీ కోసమే krishna, ఇలా ఈ అలంకరణలంటూ నీ భక్తిలో మునిగిపోయి పారవస్యంలో మాట్లాడుతుంది గోదాదేవి. ఈసారి విభిన్నంగా ఒక పక్కకు చిన్న కొప్పు కట్టి, కొప్పు నిండా పూలు చుట్టి, కొప్పు చివర చిన్న ఆభరణాలు కూడా పెట్టుకుంటుంది. అందంగా కృష్ణుడి కోసం అలంకరించుకొని చెవులకు పెద్ద కమ్మలు పెట్టుకొని అందమైన ముక్కెరతో చాలా ముద్దుగా కనిపిస్తుంది గోద. స్వామి పక్కన ఉన్న లక్ష్మీ అమ్మవారు చూస్తూ, ఈసారి మీరు కిందికి దిగక తప్పదు స్వామి అంటూ, చూడండి నాకే ముద్దెచ్చేస్తుంది గోద, ఇక మీరు వెళ్లకుండా ఉంటారా అని మనసులోనే అనుకుంటుంది. స్వామివారు కూడా గోదాదేవి అలంకరణకు తన పైన చూపిస్తున్న అమితమైన భక్తి ప్రేమకు పరవశుడై కృష్ణుడి రూపంలోనే గోదాదేవి ముందుకు వెళ్తాడు. స్వామిని చూడగానే గోదాదేవి మంత్రముగ్ధురాలై ఆ జానను బహుడిని అరవింద దళయాక్షుడితో చూస్తూ ఆయన రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటుంది. స్వామికి చేతులెత్తి మొక్కి, స్వామి ఎన్నాళ్ళకు కరుణించావు, ఇంకా మిమ్మల్ని చేరుకోవడానికి నేను ఎన్నాళ్ళు ఎదురు చూడాలి స్వామి. ఆ స్వామిని చూస్తూ నా అర్ధతలో అడుగుతుంది, ఆతృతతో అడుగుతుంది గోద. స్వామివారు అందంగా చిరు నవ్వుతూ నవ్వుతూ, వెళ్ళిన పని మొదలు పెట్టకుండా నన్ను ఎలా చేరుతావు గోదా అని అంటారు. గోదాదేవికి అర్థం కాకుండా చూస్తుంది. నేను వెళ్ళిన పనా? నేను ఎక్కడికి వెళ్ళాను స్వామి? ఎక్కడికి వెళ్ళలేదే, గురుకులానికి వెళ్ళాను అంతే అని చాలా అమాయకంగా అడుగుతుంది. మానవ జన్మ ఎత్తి మానవ సహజమైన తత్వంతో నువ్వు ఎవరో నువ్వే మర్చిపోయావు, కానీ నువ్వు చేయవలసిన కర్తవ్యం చేస్తావులే, దానికి నీ తండ్రి అంకురార్పణ చేస్తారులే అని అంటారు స్వామి.
గోదాదేవికి ఇంకా అర్థం కాకుండా ఆలోచిస్తుంది. తర్వాత స్వామి ఒక చిలుకను గోదాదేవికి చేతికి ఇచ్చి, నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఈ చిలుకతో వర్తమానం పంపు. నా కోసం నువ్వు పూలమాలను ముందుగా నువ్వు అలంకరించుకొని వాటిని నాకు ఇవ్వడం మాత్రం మర్చిపోకు. నువ్వు ముడిచి విడిచిన మాలలతో నాకు ఎంతో ఇష్టం గోదా. తిరిగి మనిద్దరం ఒకటిగా అయ్యేదాకా మన మధ్య ఈ దూరం తప్పదు అని స్వామివారు గోదాదేవితో చెబుతారు. తర్వాత స్వామి ఉన్నట్టుండి మాయమైపోతారు. గోదాదేవికి అదంతా ఒక స్వప్నంగా అనిపిస్తుంది. కానీ తన చేతిలో ఉన్న రామచిలుకను చూసి ఇది కల కాదు, నిజం అని తెలుసుకుంటుంది. మళ్ళీ ఆ రోజు నుంచి గోదాదేవి అలాగే స్వామివారు మెచ్చిన రూపంలో పక్క కొప్పుతో అందంగా అలంకరించుకుంటూ తన కట్టే పూలమాలను, ఇంకా తాను కూడా స్వామికి ప్రేమగా అల్లే మాలలను కూడా తండ్రికి కనిపించకుండా చాటుగా వేసుకుని చూసుకుంటూ మళ్ళీ ఆయన పెట్టిన విధంగానే బుట్టలో పెట్టేసేది గోదాదేవి. అలా ఒకరోజు విష్ణుచిత్తుడు పూలమాలను తీసుకొని గుడికి వెళ్ళి స్వామిని అలంకరించే సమయంలో స్వామిని పూజించే పురోహితులు హారాన్ని చేతిలోకి తీసుకుని విష్ణుచిత్తుడికి ఇవ్వబోతారు. అప్పుడు ఆయనకు ఆ పూలమాలలో ఒక పొడవైన వెంట్రుక కనిపిస్తుంది. వెంటనే ఆయన స్వామివారికి చేసే అలంకరణను ఆపి స్వామివారి పూలమాలలో ఈ తల వెంట్రుక ఎలా వచ్చింది అని చూస్తూ, ఇది ఖచ్చితంగా ఆడవారిదే, ఇంత పొడవైన వెంట్రుక మగవాళ్ళది కాదు, అంటే ఖచ్చితంగా నీ కూతురు గోదాదేవియే ఈ మాల ధరించింది. నీ కూతురు స్వామివారికి ఇంతటి అపచారం చేస్తుంటే నువ్వు ఎలా చూస్తూ ఉన్నావు? ఇప్పుడు దీనివల్ల స్వామికి ఎంత ఆగ్రహం వస్తుందో తెలుసా? దానివల్ల ఈ ఊరికి ఎన్ని ఉపవ్రతాలు వస్తాయో అని భయపడుతూ విష్ణుచిత్తుడిపై కోపగించుకుని ఆ పూలమాల అన్నింటినీ కోపంగా బయటకు విసిరేసి విష్ణుచిత్తుని కూడా గుడి నుండి బయటకు తరిమేస్తారు. తన అల్లారుముద్దుగా పెంచిన తన కూతురు తాను ఎంతో శ్రద్ధగా ఆరాధించే స్వామివారికి అపచారం చేస్తుందా అని తెలుసుకుని విష్ణుచిత్తుడు బాధతో కుమిలిపోతాడు. అదండి గోదాదేవి కృష్ణుణ్ణి చూసిన ఈ దృశ్యం వరకు మనం ఇంతటితో విరమించుకుంటున్నాము. మిగతా భాగం ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఆసక్తికరంగా ఉండే గోదాదేవి చరిత్ర విన్నవారికి నిజంగా సంతోషంతో పాటు సకల సౌభాగ్యాలు, పుణ్యం కూడా చేకూరుతుంది. పెళ్లి కాని వాళ్లకు అతి త్వరలో పెళ్లి కూడా అవుతుంది. ఇంతవరకు చూసిన ఈ వీడియో చూసిన వారందరికీ నా ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.